అందరూ welcome back to my channel. ఈరోజు నేను చేసిన వంట వచ్చేసి పచ్చి కొబ్బరి ఎండుమిర్చి chutney చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు మా పిల్లలు టేస్ట్ చేసి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేయటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి మీకు ఎలా వచ్చింది అనేది, టేస్ట్ ఎలా ఉందనేది. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఇవి ఫ్రై ఐటమ్స్ ఫ్రై చేసుకోవడానికి అనమాట. ఓన్లీ వన్ స్పూన్ సరిపోతుంది. వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు వేసుకొని లైట్గా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మనకి వన్ స్పూన్ ధనియాలు అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఇంకొద్దిగా ఫ్రై అయిన తర్వాత లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిర్చి ముందే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. తొడాలు తీసుకొని మంచివి చూసుకొని హాఫ్గా కట్ చేసుకొని పెట్టుకున్నవి ఎండుమిర్చిని కూడా వీటితో పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇవి మనకి సౌండ్ వస్తుంది కదా ఫ్రై అయినట్టు. ఆ ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనకు కొబ్బరి కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి చిన్న పీసెస్ తీసుకొని ఆ పీసెస్ దీంట్లోనే వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వేస్తున్నాను కదా, నేను పీసెస్ని చిన్నగా చేసుకున్నాను, మిక్సీ పడుతుందో లేదో అన్నట్టు. సో ఈ పీసెస్ని కూడా లైట్గా, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మ ఊరికట్లా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దీన్ని అంతా ఆరిన తర్వాత ఒక మిక్సీ గ్రైండర్లోకి తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ డైరెక్ట్గా తాలింపు వేసేస్తున్నాను. తాలింపు చూ వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ జార్లోకి తీసుకున్నది కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మొత్తము గ్రైండ్ చేసుకొని దీంట్లో తాలింపులో వేసుకొని కలుపుకోవటం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching full video.